సో అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫిబ్రవరిలో మరో డిఎస్సి అనేటువంటి సో మనకు నవ తెలంగాణలో వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ యొక్క వార్తను తెలియజేస్తూ ఉన్నాము. రాష్ట్రంలో ఉపాధ్యాయ అభ్యర్థులకు శుభవార్త అందిస్తున్నటువంటి విషయము అనేది మనకు తెలుస్తూ ఉంది. నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉండేటువంటి అవకాశము నవంబర్లో సో నోటిఫికేషన్ విడుదల చేయనటువంటి టెట్ సంబంధించినటువంటిది. ఫిబ్రవరిలో ఉపాధ్యాయ పోస్టు భర్తీకి జిల్లా నియామక కమిటీ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కానుందనే విషయము సో మనకు పేపర్లో వచ్చిన కథనం ప్రకారం చెప్తా ఉన్నాం. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తున్నట్టుగా ఇందుకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వ జాబ్ క్యాలెండర్ ద్వారా స్పష్టత ఇచ్చిన విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగా అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నారు. నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చే ఏడాది జనవరిలో రాత పరీక్ష నిర్వహిస్తారని, ఆ తర్వాత ఫిబ్రవరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి ఏప్రిల్ రాత పరీక్షలు ఉండేలా చర్యలు తీసుకుంటామని చేసినటువంటి సమాచారం మనకు తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి 29 రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన విషయము తెలిసిందే. మరి ఇక్కడ జూలై 18 నుంచి ఆగస్టు 5వ తేదీ వరకు మనకు ఆన్లైన్లో కంప్యూటర్ ఎగ్జామ్స్ జరిగినాయి సిబిఆర్టీ విధానంలో. సో దానికి సంబంధించినటువంటి తుదికి కూడా ఈ యొక్క మనకు సెప్టెంబరు 10 లోపు మరి తుదికి ఇచ్చి అదేవిధంగా మనకు ఈ యొక్క రిజల్ట్ కూడా అనౌన్స్ చేయడానికి తొందరగానే అనౌన్స్ చేయడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో దాంతోపాటుగా మనకు ఉన్నటువంటి మరొక అంశం ఏంటంటే నవంబర్లో టెట్, ఫిబ్రవరిలో డిఎస్సి అంటున్నారు. నవంబర్లో టెట్ అంటే ఫిబ్రవరిలో డిఎస్సి అనేటువంటి ప్రకటన మనం చూడొచ్చు. సో మనకున్నటువంటి ఈ యొక్క కథ అంటే పేపర్ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం 5 నుంచి 6 వేల ఖాళీలు డిఎస్సి ప్రకటన. ఇప్పుడు ఇంతకుముందు 11,000 ఉండే ఇప్పుడు 5,000 నుంచి 6,000 డిఎస్సి ఖాళీలు ఉండడానికి అవకాశం ఉన్నట్టుగా మనకు ప్రకటన తెలుస్తూ ఉంది. అంటే ప్రాథమిక సమాచారాన్ని బేస్ చేసుకొని మీ యొక్క విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాం. విద్యాశాఖ అధికారులు కసరత్తు జాబ్ క్యాలెండర్ పక్కాగా అమలు ప్రణాళిక కోసము. సో ప్రస్తుత డిఎస్సి పూర్తయిన వెంటనే టెట్ నోటిఫికేషన్ ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు ప్రభుత్వం త్వరలోనే మరో శుభవార్త ప్రకటించబోతుందని రేవంత్ రెడ్డి సర్కారు ఇక్కడ జాబ్ క్యాలెండర్ల అమలుపై దృష్టి సారిస్తుందని ముందస్తుగా ప్రకటిస్తున్నట్లుగా చెప్పడం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ను పక్కగా అమలు చేసేందుకు చర్యలు చేపడుతుందని, ఈ క్రమంలో మరో TET teacher eligibility test DSC నోటిఫికేషన్కు వేయనున్నటువంటి సమాచారం. నవంబర్లో టెట్, ఫిబ్రవరిలో డిఎస్సి ప్రకటన విడుదల చేసేటువంటి అవకాశాలు సో ఎక్కువ కనబడినట్లుగా మనకు తెలియజేస్తూ ఉంది. టీచర్ ఖాళీల వివరాలు సేకరిస్తున్నట్టుగా జిల్లాల వారీగా ఖాళీలపై ఇప్పటికే ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. టెట్ నిర్వహణ డిఎస్సి అనేది మనకు 2025లో డిఎస్సి నిర్వహించడానికి అవకాశం ఉన్నట్లు మనకు వచ్చినటువంటి పేపర్ కథనం ప్రకారము తెలుస్తూ ఉంది. సో ఈ వీడియోస్ వాళ్ళందరూ కూడా మీకు జాబ్ అప్డేట్స్ కావాలంటే తప్పకుండా మీకు ఒక జాబు ప్రైవేట్ జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, అప్డేట్స్ అందాలంటే please subscribe my channel and share your friends. Bell icon నొక్కండి. నొక్కడం వల్ల మీకు అప్డేట్స్ ఏదన్నా మీకు ఈ ఛానల్లో పెట్టగానే మీకు ఏ అప్డేట్ అయినా కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. Thank you to all.